బిర్యానీ తయారు చేసుకొని ఆటోలో పెట్టుకొని మొత్తం ఏమేమి కావాలో తీసుకొని బయలుదేరినామండి మేము.
కిందనే పెట్టు.
పిల్లలు కాళ్ళు పెడితే
అన్నీ పెట్టేసి బాబులు కూడా తీసుకురా లోపల పోయి. ఎక్కండి పిల్లలు ఎక్కండి. కాలుతాయి, కాళ్ళు దూరంగా పెట్టుకోండి.
పోతున్నప్పుడు ఇక నిన్నటి రోజు బాగా వర్షం పడిందండి చేలల్లో. మేము చేనుకైతే ఇంక అందరూ ఉంటారు కదా, అక్కడ అందరినీ చూపించవచ్చు. ఒక ఫ్యామిలీగా అందరం పొలంలో ఎలా ఉంటుంది అని మీకు చూపించాలనే ఉద్దేశంతో మేము ఇంక పొలంలో అయితే అందరితో కలిసి తిందామని బయలుదేరి వెళ్ళామండి.
అమ్మో, అంత పెద్ద రాయి ఎప్పుడు ఎక్కుద్ది ఇది?
బరువైనా
మాకు పొలాల దగ్గరికి పోయేసరికి అక్కడ ఆటో దిగబడింది. అది మట్టి రోడ్డు కాబట్టి వర్షం బాగా పడడం చేత ఒక అర్ధగంట సేపు బాగా కష్టపడ్డామండి. అటు ఇటు చూస్తే పక్కన ఒక కంచెరాయి ఉంటే రాయి తీసుకొచ్చి అక్కడ వేసాను. అది అంత పెద్దగా ఉన్నా కానీ అది వేడిలో వేస్తే వెళ్తుందన్న ఉద్దేశంతో తీసుకొచ్చి వేసాను.
ఇటు ఏదన్నా వేసి లేపడానికైనా అవన్నీ ప్లాస్టిక్ అనేది రాయిది.
అయినా అప్పుడే అది పెట్టలేదు, ఇంకా ముందుకు వెనక్కి వస్తుందో రాదో అని ట్రై చేస్తూ దొబ్బుతూ ట్రై చేసాము, కానీ అది
వెనక్కి పోయి గవెక్కిన ముందుకంట
వెనక్కి రా.
రాలేదు. ఇంకా తర్వాత చాందోడి ఆగిన తర్వాత మేము అది
కొంచెం ముందుకు పోతే
అల్లాడు దిగబడుతుంది మళ్ళీ ఆ నీళ్ళు కాడ.
ఇంకా వేడి ఒకటి ఏర్పడితే ఆ వేడిలో ఆ
లేరలే
వెనక రాయి
రాయి ఇప్పుడు కనపడే రాయిని కూడా పగలగొట్టేసి సగానికి చేసి వచ్చి సగానికి పెట్టేసి వెళ్తే అప్పుడు బయటకు వచ్చిందండి.
తీయలేదు, దాన్ని.
మీకు ఈ వీడియో చూపించడానికి చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నాము. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేస్తూ మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి చాలు.
నా సొక్కెడుతుంది నన్ను.
మీకోసం ఇలాంటి కష్టాలు ఎన్నైనా భరిస్తూ వీడియో చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్.
కానీ వెనకేం ఎత్తలేదు, రావాలి జారుతుంది.
పోవట్లేదా? కిందన పెట్టు టైర్ బాగా కింద నేలకు లోపల బాగా గుర్తు సెంటర్కు.
పక్కకు పోయింది కట్టె.
పక్కకేం పోవాలి, దండిగానే ఉంది కానీ.
లోపలికి పోయి కొద్దిగా టైర్ లోపలికి.
ఇంకా మళ్ళీ.